హాయ్ అండి, అందరికీ నమస్తే. మట్టి పాత్రలో మటన్ కర్రి ఈరోజు ఎలా చేయాలో చూద్దామండి. మా మమ్మీ చేసిన మటన్ కర్రి ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మట్టి పాత్రలోకి ఆనియన్స్, ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసేసుకొని మనం వాటిని కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఈ వేగిన ఆనియన్ అండ్ కొబ్బరి ముక్కలను మనం మిక్సీ జార్లోకి తీసుకొని వీటిలోకి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అల్లం ముక్క వేసి మనం మిక్సీ పట్టేసుకొని పెట్టుకోవాలండి. మళ్ళీ మట్టి పాత్రలోకి కాసింత ఆయిల్ తీసుకొని దాల్చిన చెక్క, లవంగం, యాలకు, బిర్యానీ ఆకు మనం వాటికి వేసుకొని ఇందాక మిక్సీ పట్టేసి పెట్టుకున్న ఆనియన్ కొబ్బరి ముక్కల పేస్ట్ని మనం ఈ ఆయిల్లో వేసి కాసేపు వేగనివ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. దీనిలోకి కాస్త పసుపు యాడ్ చేసేసుకొని మనము శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న మటన్ పీసెస్ని మనం ఇందులోకి యాడ్ చేసేసుకోవడమేనండి. గ్రేవీ అనేది మటన్ పీస్లకు పట్టేంత వరకు కాసేపు మనం కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత మటన్ పీసెస్ అనేవి ఆయిల్లో సరిగ్గా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన మటన్ పీసెస్లోకి మన టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసి కలిపేసుకొని కాసేపు అయితే మళ్ళీ ఆయిల్లో వేగనివ్వాలి. కారం, ఉప్పు అనేది కొలతలతోనైతే ఏమీ వేయలేదండి. మన రుచికి సరిపడా మనం వేసుకొని కాసేపు మూత పెట్టేసి వదిలేస్తే అయిపోతుంది. ధనియాల పొడి కూడా వాటికి మనం యాడ్ చేయడం ద్వారా మంచి గ్రేవీ వస్తుందండి. వీటిలో కాస్త వాటర్ అనేవి యాడ్ చేసి పెట్టుకొని ఒక 20 మినిట్స్ తర్వాత చూసామంటే చక్కగా మటన్ కర్రి అయితే రెడీ అయిపోతుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do like చేసి సబ్స్క్రైబ్ my channel అండి. మటన్ పాత్రలో మటన్ కర్రి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మటన్ కర్రి అంటేనే టేస్టీగా ఉంటుంది. అలాంటిది మట్టి పాత్రలో చేసుకొని తినడం అంటే ఇంకా చాలా అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. And thank you for watching అండి. బాయ్.